Postal G D S recruitment two thousand twenty సిక్స్కి అసలు ఎలా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ లైవ్లో ఈ రోజు మన వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. చూడగానే అప్లై చేసేసుకోవచ్చు. సింపుల్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీ యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ముందుగా G D S recruitment two thousand twenty సిక్స్కి వచ్చిన ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మొన్న ఫిబ్రవరి సెకండ్ అయితే స్టార్ట్ అయిందనమాట ఆన్లైన్ అప్లికేషన్. అండ్ రిజిస్ట్రేషన్ వచ్చేసరికి జనవరి థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ ఎలా చేసుకోవాలి ఏంటి అంటే first of all registration complete చేసుకున్న తర్వాతే అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అప్పుడు మీ యొక్క రిజిస్ట్రేషన్ అలాగే ఐడి రెండు కూడా సో మీకు నార్మల్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. అలాగే రిజిస్ట్రేషన్ నెంబరు రెండు ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ ఎలా ఏంటన్నది నేను లాస్ట్ వీడియోలో లైవ్లోనే చూపించాను. ఇప్పుడు ఎలా అయితే చూపిస్తున్నాను అలానే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఈజీగా చేసుకునేలాగా చేశాను చూడండి. కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోలేదో first of all registration complete చేసుకున్న తర్వాత అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇలా ఇంకా లేట్ చేయకుండా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వన్ రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ చాలా మందికి హెల్ప్ అవుతుంది అండ్ అలాగే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ముందుగా గూగుల్ ఆర్ క్రోమ్లోకి వెళ్ళి India post online dot government dot in అని సెర్చ్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడే మనకి నోటిఫికేషన్ అని పక్కన సైడ్ కనిపిస్తుంది చూసారు కదా. రిజిస్ట్రేషన్ ఇన్స్ట్రక్షన్స్ అంటే అలా అసలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నీ కూడా చూపిస్తుంది. అలాగే ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి సిక్స్టీన్త్ వరకు. అలాగే ఏమన్నా కరెక్షన్స్ ఉంటే ఫిబ్రవరి సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ని కరెక్షన్ చేసుకునే డేట్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ చూసుకున్న తర్వాత click here to register or apply అని ఉంది కదా, దానిపై క్లిక్ చేసేయాలి. దానిపై క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది క్యాండిడేట్ లాగిన్. అలాగే కొత్తగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇంతకుముందు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, రిజిస్టర్ నెంబర్ రాలేదు అనుకుంటే న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయాలి. వన్స్ మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతే కనుక క్యాండిడేట్ లాగిన్పై క్లిక్ చేయాలి. మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత టెక్స్ట్ మెసేజ్ అలాగే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం లాగిన్ అవ్వాలి. క్యాండిడేట్ లాగిన్పై క్లిక్ చేయగానే యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ ఇది మనకి టెక్స్ట్ మెసేజ్ వస్తుంది అనమాట. సో అందుకే చెప్తున్నా స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకోవాలి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వగానే. ఇక్కడ ఇంపార్టెంట్ లాగిన్ ఇన్స్ట్రక్షన్స్ చూడండి. Enter your registration number in the user I D field. ఒకవేళ మీరు రాంగ్గా అటెంప్ట్ చేస్తే కనుక ఫైవ్ సక్సెస్ఫుల్ లాగిన్ అటెంప్ట్స్ అంటే ఐదు సార్లు మనం లాగిన్ అయ్యేసరికి రాంగ్గా లాగిన్ అవుతే కనుక మన యొక్క ప్రొఫైల్ అనేది లాక్ అయిపోతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అందుకే ఎక్కడ మిస్టేక్ లేకుండా యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ రెండు కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని కనిపిస్తుంది కదా, సో దానిపై క్లిక్ చేయాలి. ఇంకా ప్రతి స్టెప్కి కూడా మనకి ఇలా టిక్ మార్క్ అయితే వస్తుంది. వెయిట్ చేయండి, బ్యాక్ మాత్రం వెళ్ళొద్దు. నెక్స్ట్ ఓటీపీ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట.
మీ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే మొబైల్ నెంబర్ అలాగే మెయిల్ ఐడి ఇస్తారు కాబట్టి డైరెక్ట్గా మనం రిజిస్టర్ ఐడి అలాగే పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత మనకి ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది. ఓటీపీ రాగానే ఎంటర్ చేసేసిన తర్వాత మనకి వెంటనే కూడా మన యొక్క డాష్ బోర్డ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, లాస్ట్ డేట్ అలాగే starting date, apply online, my application, registration complaints. అంటే అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేస్తే సో అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఒకవేళ my application application fill up అయిపోయిన తర్వాత మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే my అప్లికేషన్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే రిజిస్ట్రేషన్ కంప్లైంట్స్ మనకి ఫిబ్రవరి సెవెంటీన్త్ అలాగే ఎయిటీన్త్ ఏమన్నా కరెక్షన్స్ ఉంటే మనం ఆ టూ డేట్స్లో మనం ఈ రిజిస్టర్ కంప్లైంట్పై క్లిక్ చేసి ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పోస్ట్కి అప్లై చేయాలి కాబట్టి అప్లై ఆన్లైన్, సో దానిపై క్లిక్ చేయగానే మనకి ఇలా వస్తుంది. సెలెక్ట్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి తెలిసిందే, అక్కడ కొంచెం యారో బటన్ కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. మనకి G D S online two thousand twenty six అని వస్తుంది. జీడిఎస్ పోస్టల్ జీడిఎస్ ఇలా వస్తుంది అనమాట. సో దానిపై క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత చెప్పాను కదా, ప్రతి స్టెప్కి కూడా మనకి టిక్ మార్క్ ఇలా వచ్చేస్తుంది. సో అది ఎంటర్ చేసిన తర్వాత వెంటనే కూడా మనకి ఫోర్ ఆప్షన్స్ వచ్చేస్తాయి. ఏంటి? Personal details, educational details, post preference, అలాగే ఇమేజ్ అప్లోడ్, ఇవన్నీ కూడా. ఫస్ట్ ఫోర్ స్టెప్స్ కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి పర్సనల్ డీటెయిల్స్ అనమాట. దానిపై క్లిక్ చేయగానే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ అప్పుడు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇస్తారు కదా, అవన్నీ కూడా డైరెక్ట్గా ఇక్కడ వచ్చేస్తాయి. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే అడ్రస్, ఇది వచ్చేసరికి టూ స్టెప్స్, ప్రజెంట్ అడ్రస్ అలాగే పర్మనెంట్ అడ్రస్. ఒకవేళ మీరు ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ రెండు సేమ్ అయితే ఇక్కడ సేమ్ యాజ్ అని కనిపిస్తుంది చూడండి. అక్కడ చెక్ బాక్స్ దగ్గర టిక్ చేస్తే మనం ప్రజెంట్ అడ్రస్ దగ్గర ఏమైతే ఎంటర్ చేస్తామో ఆటోమేటిక్గా పర్మనెంట్ అడ్రస్ కూడా అవే వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకే సేమ్ యాజ్ అని క్లిక్ చేయండి. ఒకవేళ మీరు ప్రజెంట్ ఉండే అడ్రస్ వేరు, పర్మనెంట్ అడ్రస్ వేరు అనుకుంటే సేమ్ యాజ్ క్లిక్ చేయకండి. సో అలా మనం అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత ఇలా టిక్ మార్క్ వస్తుంది. సో కొంచెం వెయిట్ చేయండి. ఇలా చెప్పాను కదా, ప్రతి స్టెప్కి కూడా ఇలా కొంచెం టైం పడుతుంది. అలా అని పేషెన్స్ లేకుండా అంటే ఓపిక లేకుండా వెనక్కి వెళ్ళిపోతే అప్లికేషన్ అనేది ఫెయిల్డ్ అయిపోతుంది. సో అందుకే కొంచెం వెయిట్ చేయండి. జస్ట్ మనకి ఇలా టిక్ మార్క్ వస్తుంది ఒక ఫైవ్ సెకండ్స్ అలా. ఇలా మనకి ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయింది. ఫస్ట్ స్టెప్ ఏంటి? పర్సనల్ డీటెయిల్స్. చూసారు కదా, గ్రీన్ కలర్లో అలా కంప్లీటెడ్ అని రావాలి. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్. ఈ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ వచ్చేసరికి ఈ పోస్టల్ జీడిఎస్ పోస్ట్కి వచ్చేసరికి టెన్త్ డీటెయిల్స్ అనమాట. మెయిన్ టెన్త్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. టెన్త్ బేస్డ్పై ఇది మనకి పోస్టల్ జాబ్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మీ యొక్క టెన్త్ ఎక్కడైతే చదివారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అలాగే S S C memo number. S S C memo number అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు. అక్కడ కింద ఇచ్చారు చూడండి, roll number, registration number, hall ticket number. ఇలా మనకి మీ యొక్క మార్కుల లిస్ట్లో రోల్ నెంబర్ అని అయితే కనిపిస్తుంది అనమాట. దాన్ని ఇక్కడ ఎంటర్ చేసేయాలి. మళ్ళీ ఎస్ఎస్సి మెమో నెంబర్ అంటే ఏదో అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీ యొక్క రోల్ నెంబర్ అనమాట.
మార్కుల లిస్ట్ ఒకసారి తీసి చూస్తే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ అలాగే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషనల్ అని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తాయి అనమాట. మీ యొక్క సబ్జెక్ట్స్ అనేది గ్రేడ్సా పాయింట్సా అని సెలెక్ట్ చేసుకోవాలి. గ్రేడ్స్ అయితే గ్రేడ్స్, పాయింట్స్ అయితే పాయింట్స్. ఇలా కొన్ని సబ్జెక్ట్స్ వచ్చేస్తాయి. కొన్ని సబ్జెక్ట్స్ వచ్చిన తర్వాత లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెకండ్ ప్లేస్లో లాంగ్వేజ్ అయితే మీకు హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, మీరు చదివినప్పుడు ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసుకోవాలన్నమాట. సో అవన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత మన హాల్ టికెట్ నెంబరు, ఇయర్, అలాగే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషనల్ ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్, మీరు ఎక్కడైతే చదివారో దాని యొక్క లొకేషన్ అన్నీ కూడా అక్కడ క్లియర్గా కనిపిస్తాయి. సో నెక్స్ట్ మీ యొక్క పాయింట్స్ ఎన్నైతే పాయింట్స్ వచ్చినాయో, గ్రేడ్స్ అయితే గ్రేడ్స్, పాయింట్స్ అయితే పాయింట్స్, మార్క్స్ అయితే మార్క్స్. సో అక్కడ ఎంటర్ your CGPA అని ఉంది కదా, సో అక్కడ ఎంటర్ చేసేయాలన్నమాట. సో అలా ఎంటర్ చేసిన తర్వాత సేవ్ నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మనకి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కూడా కంప్లీటెడ్ అని గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. Next post preference, post preference ఏ సర్కిల్లో, ఏ డివిజన్లో, అలాగే ఇవన్నీ కూడా మనం పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఫిల్అప్ చేసుకోవాలి. అలాగే మీకు వచ్చిన లాంగ్వేజెస్, మీకు తెలిసిన లాంగ్వేజెస్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెలెక్ట్ డివిజన్, అలాగే సర్కిల్, అలాగే పోస్ట్ ప్రిఫరెన్స్. పోస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసరికి మీరు నెంబరింగ్ ఇచ్చుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ మనకి పోస్టులు కనిపిస్తున్నాయి కదా, select preference order. So order ప్రకారం మనం ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది నెంబరింగ్ ఇచ్చుకోవాలి. అలా ప్రతి పోస్ట్కి కూడా ఇచ్చుకోండి. మొత్తం కూడా మనకి థర్టీ త్రీ పోస్టులు అయితే ఉంటాయి అన్నమాట. అలా పోస్ట్ ప్రిఫరెన్స్కి నెంబరింగ్ ఇచ్చుకున్న తర్వాత సో సేవ్ నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత టిక్ వస్తుంది. ఇలా post preference first three steps కూడా కంప్లీట్ అయిపోయినాయి. పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, అలాగే పోస్ట్ ప్రిఫరెన్స్, ఈ త్రీ స్టెప్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ వన్ వచ్చేసరికి అప్లోడ్ ఫోటో అండ్ సిగ్నేచర్. ఈ రెండు కూడా మీరు సిగ్నేచర్ అయితే ఒక వైట్ పేపర్ మీద ఏం షాడో లేకుండా, అలాగే వెనకమాల పేజ్లో ఏమీ రాసి ఉండకుండా ఒక బ్లాంక్ పేపర్లో మీరు మీ యొక్క సిగ్నేచర్ని సిగ్నేచర్ చేసి ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అది కూడా మనకి హండ్రెడ్ కేబీ అలా ఉండాలన్నమాట. అలాగే మీ యొక్క ఫోటో కూడా హండ్రెడ్ కేబీలో ఉండేలాగా చూసుకోండి. ఫోటో అండ్ అలాగే సిగ్నేచర్ రెండు కూడా, ఫోటో అలాగే సిగ్నేచర్ రెండు అప్లోడ్ చేసేసిన తర్వాత కింద డిక్లరేషన్ తర్వాత మనకి చెక్ బాక్స్ ఒకటి కనిపిస్తుంది కదా, I confirm that I have read అని. దానిపై క్లిక్ చేసిన తర్వాత మనకు టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి, ప్రీవియస్ అలాగే ప్రీవ్యూ. సో ప్రీవ్యూ మీద క్లిక్ చేస్తే మనకి సో అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోతుంది. అప్లికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పాను కదా, సో అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకున్నా ఒకటి సరిపోతుంది. లేదు మీరు బ్యాక్ వచ్చేస్తే కనుక starting apply online my application అని కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ చేసి అప్పుడైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ దీనికన్నా ముందు ఒకటండి, సో అప్లికేషన్ ఫీజు ఎవరైతే పే చేయాలో వాళ్ళైతే అప్లికేషన్ ఫీ అని ఉంటుంది. సో దానిపై క్లిక్ చేసి అప్లికేషన్ ఫీ అయితే పే చేయాలి. సో అది వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్కి మాత్రం ఎటువంటి ఫీజు లేదండి. రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకైతే ఫీజు ఉంది, అలాగే మేల్స్కి సో హండ్రెడ్ రూపీస్ ఫీజు అనమాట. సో అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఫీజు పేమెంట్ ఉన్న వాళ్ళు కూడా ఫీజు పేమెంట్ చేసేయాలి. సో అంతేనండి, చాలా చాలా సింపుల్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే కూడా మీరు కూడా Postal G D S recruitment two thousand twenty six నుంచి వచ్చిన నోటిఫికేషన్కి వెంటనే అప్లై చేసుకోండి. మరి అప్లికేషన్ ప్రాసెస్ అర్థమైంది కదా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. అండ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ చాలా మందికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అండ్ అలాగే కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. Thank you for watching. See you to next video. Please do like, share and subscribe. Bye bye.